Hi friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంధన ధరలు పెరగడంతో చాలామంది వాహనాల కొనుగోలుకు ముందు వెనక ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలో కారు, బైక్ కొనుగోలు చేయాలంటే అది దాని మైలేజ్పై ఆధారపడి ఉంటుంది. వినియోగదారుడు ఎంత ఖరీదైన కారు కొన్నా మైలేజ్ గురించి టెన్షన్ పడాల్సిందే. దేశంలో అద్భుతమైన మైలేజ్ను ఇచ్చే కార్లు చాలానే ఉన్నాయి. అయితే ఏ కారు గరిష్ట మైలేజ్ను ఇస్తుందో చెప్పడం కొంచెం కష్టమే. అందులో కొన్నింటి గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేశంలో అత్యంత మైలేజ్నిచ్చే కారు మారుతి గ్రాండ్ విటారా. ఇది ఒక లీటర్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. దీని తర్వాత అత్యధిక మైలేజ్నిచ్చే petrol car Honda City Grand. ఇది అత్యంత ఇంధన సామర్థ్యం కలిగిన కారు. లీటర్కు ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. అయితే మారుతి గ్రాండ్ విటారా కంటే ముందు మారుతి సెలేరియో అత్యంత ఇంధన సామర్థ్యం గల పెట్రోల్ కారుగా చెప్పేవారు. దీని మైలేజ్ దాదాపు లీటర్ పెట్రోల్కు ఇరవై ఆరు కిలోమీటర్లు వస్తూ ఉండేది. గ్రాండ్ విటారా అత్యధిక మైలేజ్ను అందించడానికి ఒకటి పాయింట్ ఐదు లీటర్ పెట్రోల్ ఇంజన్తో బలమైన హైబ్రిడ్ టెక్నాలజీని ఉపయోగించారు. ఈ టెక్నాలజీ కింద కారులో ఎలక్ట్రిక్ మోటార్ అందించారు. ఇది ఇంజన్కు బలమైన శక్తినివ్వడంలో సహాయపడుతోంది. అలాగే గ్రాండ్ విటారాకు సమానమైన మైలేజ్ను అందించే car Toyota Urban Cruiser Hyryder అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రెండు కార్ల ఇంజన్లు ఒకే విధమైన ఫీచర్లతో ఉంటాయి. అందుకే టయోటా ఎస్యూవీ కూడా ఇదే మైలేజ్ను అందిస్తోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.